తన అమ్మాయిని డాక్టర్ చేయాలన్న తండ్రి కల. తండ్రి చెంత పెరిగి తండ్రికే దారి చూపిన అమ్మాయి జీవితం. ఇది ఓ నాన్న కూతురు బంధానికి అద్భుతంగా నిలిచే కథ. Don't miss this heart touching father daughter journey. చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఆయన పేరు రామచంద్రయ్య. ఆ ఊరి గ్రామ పాఠశాలలో ఉపాధ్యాయుడు. మామూలు జీవితం, కానీ గొప్ప మానవత్వం కలవాడు. చిన్ని అతని ముద్దుల కుమార్తె. పదేళ్ల వయసు నుంచి తండ్రితోనే జీవితం గడుపుతుంది. తల్లి చిన్న వయసులోనే అనారోగ్యంతో మృతి చెందింది. వేసవిలో ఊరు పల్లకిలా కనిపించే పొలాల మధ్య చిన్న పాఠశాలలో బడికెళ్లే పిల్లల గోల. ఆయన చిన్న కవితలతో ఆడిస్తూ పాడిస్తూ పిల్లలకు నేర్పించేవాడు రామచంద్రయ్య మాస్టారు. బడిలో ఎంత పని ఉన్నా ఒక్కసారి పాఠాలు ముగిశాక ఆయన పరుగు తీయాల్సిన వ్యక్తి చిన్ని. చిన్ని పుట్టినప్పుడే ఆమె తల్లి అనారోగ్యంతో కన్నుమూసింది. అప్పటి నుంచి రామచంద్రయ్య తండ్రిగా మాత్రమే కాకుండా తల్లి స్థానంలోనూ నిలిచాడు. చిన్ని స్కూలుకి వెళ్లే వరకు జుట్టు ముడివేసి, తినిపించి, పాఠాలు చదివించి బడికి తీసుకెళ్లేవాడు. అయితే పక్కన చిన్నపిల్లలు మీ అమ్మ ఎక్కడుంది అని అడిగితే నవ్వుతూ నాకు అమ్మ కూడా నాన్నే అని గర్వంగా చెప్పేది చిన్ని. చిన్నికి చిన్నప్పటి నుంచి డాక్టర్ అవ్వాలనే కోరికతో పెరిగింది. కానీ గ్రామంలో మంచి స్కూల్ లేదు. అందుకే రామచంద్రయ్య తన జీవితంలో చాలా కష్టపడి మిగిలపెట్టుకున్న డబ్బంతా, ఉన్న చిన్న భూమిని కూడా విక్రయించి చిన్నిని ఇంటర్ చదివించడానికి నగరానికి పంపాడు. ఆమె వెళ్ళిన రోజు రాత్రి రామచంద్రయ్య గదిలో ఒంటరిగా కూర్చొని పాత ఫోటో చూసుకుంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. కానీ అదే రోజు చిన్ని రాత్రి తొమ్మిది గంటలకు ఫోన్ చేసి, నువ్వు లేకపోతే నాకెప్పుడూ కష్టంగా ఉంటుంది, కానీ నువ్వు నన్ను పంపినందుకు నేను గెలుస్తాను నాన్న అని చెప్పింది. కాలం మారింది. చిన్ని సీటు సంపాదించింది. డాక్టర్ డిగ్రీ పూర్తి చేసి ఇంటర్న్షిప్ కూడా పూర్తి చేసింది. ఇప్పుడు ఆమె డాక్టర్గానే కాదు, గ్రామస్తులకు ఓ దేవత. ఒకసారి గ్రామంలో ఊహించని వైరల్ వ్యాధి వచ్చింది. దగ్గరలో వైద్యులు కూడా అందుబాటులో లేరు. అదే సమయంలో చిన్ని సెలవులో ఊరికి వచ్చింది. ఏ ఒక్కరికి కూడా భయం రాకుండా ఊరు మొత్తానికి సేవలందించి జబ్బులను తగ్గించింది. అక్కడ రామచంద్రయ్య మౌనంగా ఆమెను చూస్తూ ఒక్క మాట అన్నాడు. నువ్వు నా కూతురే కాదు చిన్ని, నువ్వు నాతో బతికిన నా జీవిత లక్ష్యం కూడా నువ్వే అని. చిన్ని ఇప్పుడు ఓ చిన్న హాస్పిటల్ మొదలుపెట్టింది తన తల్లి పేరు మీద. ప్రవేశద్వారంలో ఉన్న పెద్ద బోర్డుపై ఇలా రాసింది: ఇక్కడ ఆరోగ్యం ఇవ్వడం కంటే ముందుగా ఆశను ఇస్తాం. ఈ ఆసుపత్రి మా నాన్న అడుగుజాడల్లో పయనిస్తున్న అమ్మాయి కల. ప్రతి కూతురు వెనుక ఓ నిశ్శబ్దంగా నిలిచే తండ్రి ఉంటాడు. అతని ఆశలు ఆమె కలలవుతాయి. ఇలాంటి కథలు మీ మనసును హత్తుకొని ఉంటే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అండ్ షేర్ చేయండి.